నేనంటే ఏమిటో నాకు తెలీదు. కానీ నువ్వు నాకు కావాలి. నువ్వంటూ దక్కాక నీతో ఏం చేయాలి అన్న విషయం అర్థం కాకుండానే నేను ఇష్టపడటాన్నే నేను ఎక్కువగా ఇష్టపడతాను. అలా అని నా ఇష్టాన్ని చెప్పలేను. చెప్పకుండా ఉండలేకపోవటాన్ని అదే పనిగా ఆలోచిస్తూ ఆరాటపడుతూ తూర్పు సముద్రపు తుట్టులో నిదురరాక అలమటించే పసికందులా నీ జోలపాట కోసం గోల పెడుతూనే ఉంటాను. ఎవరో అన్నారు నేను దాహాన్నో, ఎవరికీ అర్థం కాని సందేహాన్నో. నువ్వు దోసిలితో గాలిని అందించినా చాలు, వనమాలి కళ్ళ ముందు నర్తించే పూలరెమ్మలా ఆనందపడతాను. ఎందుకంటే నేనేంటో తెలియని నీ మనిషిని కాబట్టి. నీ పెదాలు నిర్లక్ష్యంగా కొన్ని పదాలను విసిరినా చాలు, ఏరుకుంటాను. పాటగా కూర్చి మౌనంగానో నిశ్శబ్దగానంగానో పాడుకుంటూ మరో రోజు గడిపేస్తాను. మూడు వైపులా నా కన్నీటి కడల్ని పేర్చుకున్న ద్వీపకల్పంలో నీ జవాబు కోసం చావు శ్వాసను పీలుస్తూ ఎదురు చూస్తుంటాను. ఇస్తావు కదూ? ఇట్లు నీకేమవుతానో తెలియని నీ శృతిని.
షేకండి కాండి ఏది?